కొండలపై దూరంగా విసిరేసినట్టు ఉండే పల్లెలు, పూరి గుడిసెల్లోనే జీవనం. నిత్యం పిల్లలతో పాటు పొలం పనులు చేసి వచ్చిన కాడికి కడుపు నింపుకోవడమే. ఇదంతా ఒకప్పటి ఆదివాసీల జీవన స్థితిగతులు. దీనికి భిన్నంగా గిరిపుత్రులు చేపట్టిన ప్రకృతి పద్ధతి సాగు వారి జీవన విధానంలోనే ఊహించని మార్పులు తీసుకొస్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆదాయం పెరగడంతో తమ పిల్లలను ఉన్నత చదువులకు పంపడమే కాకుండా గుడిసెల స్థానే పక్కా ఏర్పాట్లు చేసుకొని అందుబాటులోకి వచ్చిన సాంకేతికతను వినియోగించుకుంటున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం సంగోడి గ్రామానికి చెందిన ఆదివాసీ రైతు మాసడ కళ్యాణానికి భార్యతో పాటు ముగ్గురు పిల్లలు. తనకు ఎకరా 50 సెంట్ల భూమి ఉంది. ఎకరాలో పసుపు, 30 సెంట్లలో రాజ్మా, మొక్కజొన్న, మరో 20 సెంట్లలో ఏటీఎం మోడల్లో పలు పంటలు సాగు చేస్తున్నారు. తను ప్రకృతి పద్ధతిని అనుసరించి మేలైన దిగుబడులు సాధిస్తున్నారు. ఈ విషయాన్ని గుర్తించిన రైతు సాధికార సంస్థ కళ్యాణాన్ని రైతు శాస్త్రవేత్తగా నియమించి పరోక్షంగా చుట్టుపక్కల రైతులు ప్రకృతి పద్ధతిలో సాగు చేపట్టేలా ప్రోత్సహిస్తోంది.
నా పేరు మాసాడ కళ్యాణం, సంగోడి గ్రామం, మినుములూరు ఆర్బీకే, పాడేరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను గత 8 సంవత్సరాల నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను.
రైతు కళ్యాణం 2018 నుంచి ప్రకృతి పద్ధతి వ్యవసాయ విధానాలను అనుసరిస్తూ సాగు ప్రారంభించారు. మొదట్లో పసుపునకు ఈ విధానం వర్తింపజేసి క్రమేపీ అన్ని పంటలకు విస్తరించారు. దీనిలో భాగంగా గత ఏడాది ఆగస్టు నుంచి 20 సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం మోడల్లో సాగు చేసేందుకు శ్రీకారం చుట్టారు. ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల మొక్కలు, తీగజాతులు, దుంపజాతులు, అపరాలతో పాటు ఎర్ర పంటలైన బంతి, ఆముదమును బీజామృతంతో విత్తన నారిశుద్ధి చేసి నాటుకున్నారు.
సాగు ప్రారంభం నుంచి చివరి వరకు 15 రోజులకొకసారి 100 లీటర్ల ద్రవజీవామృతమును పంటకు అందించారు. ఈ విధంగా నెల రోజుల నుంచి ఆకుకూరలు, మరో 2 నెలలు గడిచాక కూరగాయలు, తరువాత దుంపజాతి, ఇలా వరుస క్రమంలో అన్ని పంటలు దిగుబడి వచ్చాయి. అయితే పంట పూర్తయిన చోట భూమిని ఖాళీగా వదిలేయకుండా వేరే పంటను రిలే షోయింగ్ చేసుకున్నారు. అదేవిధంగా పెరిగిన భూసారం వల్ల నేల గుల్లబారి వానపాములు కలియదిరుగుతున్నాయి. కళ్యాణం చేపట్టిన ప్రకృతి పద్ధతి వ్యవసాయంలో పెట్టుబడి తగ్గి ఆదాయం పెరగడాన్ని గుర్తించిన 6 రైతులు తనను అనుసరించేందుకు నిర్ణయించారు.
నా యొక్క ఫీల్డ్లోని చాలామంది రైతులు, అధికారులు సందర్శిస్తూ ఉంటారు. గత నెలలోని చూసినట్లయితే మేఘాలయ నుండి మొత్తం 40 మంది బృందం నా యొక్క ఫీల్డ్కి రావడం జరిగింది. విజిట్ చేసి అందులో ఉన్న పంటలను చూడడం జరిగింది. అందులో క్రాప్ డైవర్సిటీ ఇది ఏ విధంగా ఉంది, నేను పండించే విధానాన్ని చూడడం జరిగింది. అలాగే ప్రెసెస్ బోర్డు ITDA అధికారులు పాడేరు నుండి కూడా రావడం జరిగింది. పాడేరు నుండి వచ్చి నా యొక్క ఫీల్డును సందర్శించి చూడడం జరిగింది. అలాగే రైతులు, అలాగే NGOs, తర్వాత మిగతా వేరే డిపార్ట్మెంట్ నుండి కూడా నా దగ్గర వచ్చి చూస్తూ తెలుసుకుంటూ వెళ్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం naturalfarming చేస్తూ ఉండడం వల్ల భూమి 360 రోజులు కప్పబడి ఉండడం వల్ల అందులోని భూమిలో తేమ పెరిగింది. అలాగే వానపాములు పెరిగింది, సూక్ష్మజీవులు వృద్ధి జరిగింది. దానివల్ల భూమి గుల్లబారింది. తర్వాత ఇది నా యొక్క ఫీల్డు సూక్ష్మ వాతావరణంగా మారింది. గత నెలలో ఒక తుఫాను రావడం జరిగింది. ఆ తుఫానులోని ఒక్క అరటి చెట్టు కూడా విరగడం లేదు. అంత సుడిగాలి వచ్చినా కానీ తట్టుకొని నిలబడే శక్తి నా యొక్క ఫీల్డ్లోనే కనిపించాయి.
ఈ విధంగా వచ్చిన దిగుబడులను స్థానికంగా ఉండే పాఠశాలకు అమ్మకం చేసేవారు. అదేవిధంగా ప్రతి శుక్రవారం అనకాపల్లి వర్తకులు పొలం వద్దకు నేరుగా వచ్చి ప్రత్యేకంగా కొనుగోలు చేసేవారు. దీంతోపాటు తన ఇంటికి వినియోగించుకోవడమే కాకుండా గ్రామస్తులకు అమ్మకం చేసేవారు. ఈ విధంగా నెలకు సరాసరి 7,000 వరకు ఆదాయం వచ్చేది. ఏడాది కాలంలో దాదాపుగా పెట్టుబడి పోను నికర ఆదాయం 80,000 వరకు సమకూరింది. సాగు ప్రారంభించి సంవత్సరం అవుతున్నా ఇప్పటికీ అన్ని రకాల జాతులతో పంట భూమి పచ్చగా దర్శనమిస్తోంది.